అందరికీ నమస్కారం. Welcome to 77 media. జర్నలిజమే సిగ్గుపడే విధంగా రాధాకృష్ణ గారు మాట్లాడడం జరిగింది. ఆయన ప్రతి వారం తన పత్రికలో వీకెండ్ కామెంట్ పేరుతో ఒక కథనం రాస్తారు. ఆ కథనం ఎలా ఉంటుందంటే, ఆయన ఎవరినైతే అభిమానిస్తారో, ఏ పార్టీనైతే గౌరవిస్తారో, ఏ నాయకుడు ముఖ్యమంత్రి కావాలని రాధాకృష్ణ కోరుకుంటాడో వారికి అనుకూలంగా, మిగతా వారికి వ్యతిరేకంగా వీకెండ్ కామెంట్ రాస్తూ ఉంటాడు రాధాకృష్ణ. చివరికి ఏమైందంటే, ఆయన గురించి ఆయనే చెప్పుకునే కర్మ ఆయనకు పట్టింది. నేను ఎవరి కోసమో రాసే రకం కాదు అనే ఒక టైటిల్ పెట్టుకొని వీకెండ్ కామెంట్ రాశాడు. చివరికి ఇలా రాసుకుండే పరిస్థితి వచ్చిందంటే మీడియా ఎటుపోతుందో ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణలో ఇటీవల ఎన్టీవీ ఒక కథనం ప్రచారం చేసింది, ఒక మంత్రి పైన, ఒక ఐఏఎస్ అధికారిని పైన. ఆ కథనం ప్రచారమైన తర్వాత ఎన్టీవీ జర్నలిస్టుల పైన తెలంగాణ ప్రభుత్వం కేసులు పెట్టింది. తర్వాత వీకెండ్ కామెంట్లో రాధాకృష్ణ మరో వార్త రాయడం జరిగింది. ఒక టెండర్ విషయంలో ఇద్దరు మంత్రులు పోటీ పడుతూ చివరికి ఒక మహిళా అధికారి వ్యక్తిత్వాన్ని హననం చేసేలా ఎన్టీవీ కథనం రాసింది. ఇందులో నిజాలు ఇలా ఉన్నాయి అంటే, ఆ బొగ్గు గనుల టెండర్ కోసం తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కు మధ్య, అలాగే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మధ్య వార్ జరుగుతుంది. అందులో ఉప ముఖ్యమంత్రి ఆ టెండర్ కావాలని కోరుకుంటున్నారు. అందుకే ఈ వ్యవహారం ఇంతవరకు వచ్చింది. ఎన్టీవీకి సంబంధించిన యజమాని, అలాగే ఉప ముఖ్యమంత్రి వీళ్ళందరూ కలిసి ఆ టెండర్ దక్కించుకోవాలనే ప్రయత్నంలో ఇలాంటి వ్యవహారం అంతా బయటకు వచ్చింది. ఎన్టీవీ జర్నలిస్టుల పైన కేసులు పెట్టారు, ఇలా రాశాడు. దాంతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కు గారు ఆంధ్రజ్యోతిపై విరుచుకుపడ్డాడు. నువ్వు ఎవరి కోసం ఈ రాతలు రాశావో మాకు తెలుసు, నువ్వు ఎన్ని చిల్లర రాతలు రాసినా నేను భయపడను, ఏం చేసుకుంటావో చేసుకో, నీ ఇష్టం వచ్చినట్టు రాసుకో అని చెప్పాడు. ఆయన మీడియా ద్వారా ఆ వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు తాజాగా మళ్ళీ రాధాకృష్ణ వీకెండ్ కామెంట్ రాశాడు. ఇందులో తన గురించి తనే చెప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకు ఇలాంటి పరిస్థితి రావాల్సి వచ్చింది? ఎందుకంటే ఏబిఎన్ రాధాకృష్ణ గారు ఎవరి కోసం పనిచేస్తారు, ఏ పార్టీ కోసం వార్తలు రాస్తారు, ఎవరు ముఖ్యమంత్రిగా కావాలని ఆయన ఎల్లప్పుడూ కోరుకుంటాడు అనేది ప్రజలందరికీ తెలుసు. మన ఆంధ్రప్రదేశ్లో అయితే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వార్తలు రాస్తాడు. అదే తెలంగాణలో అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా వార్తలు రాస్తాడు. ఎందుకు? ఇక్కడ తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి అలాగే అక్కడ రేవంత్ రెడ్డికి మంచి సన్నిహితం ఉంది. గతంలో రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీతో కలిసి పనిచేశారు కాబట్టి అక్కడ రేవంత్ రెడ్డి గారు బాగా పనిచేస్తున్నారు, ఆయన ప్రభుత్వం బలపడుతుంది. ఎవరు ఊహించని విధంగా రేవంత్ రెడ్డి బలపడ్డాడు. ఉప ఎన్నికల్లో ఆయన స్టామినాతోనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఇలా ఆయన పొగుడుతూ వార్తలు రాస్తూ ఉంటాడు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గురించి వారికి అనుకూలంగా ప్రచారం చేస్తూ ఉంటాడు. అయితే ఆయన తన గురించి తాను చెప్పుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? చెప్పుకోవాల్సిన అవసరం లేదు, అయినా చెప్పుకున్నారు. ఎందుకు? మీడియాలు రెండు తెలుగు రాష్ట్రాలలో ఎలా పనిచేస్తున్నాయి, ఏ పార్టీల కోసం ఏ మీడియాలు పనిచేస్తున్నాయి అనేది రాజకీయ నాయకులకు తెలుసు, ఇటు ప్రజలకు కూడా తెలుసు. కాబట్టే ఈరోజు రాధాకృష్ణ గారు జర్నలిజమే సిగ్గుపడేలా తన గురించి తనే వార్త రాసుకున్నారు. నేను ఎవరి కోసమో రాసే రకం కాదు అని ఆయనకు ఆయనే టైటిల్ పెట్టుకున్నాడు. మరి అది నిజమా కాదా, ఎవరి కోసం ఆయన పని చేయడా, ఏ పార్టీ కోసం రాతలు రాయడా అంటే అది ప్రజలకు తెలుసు. అదే కాకుండా ఇంకా కొన్ని వ్యాఖ్యలు ఆయన చేయడం జరిగింది. ఏంటి? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీడియా ప్రభుత్వ అవినీతి పైన ఆరోపణలు చేస్తే మీడియాపై ఎదురుదాడి చేసేవారు, మీడియాను కులాల పేరుతో మాట్లాడేవాడు. ఇప్పుడు తెలంగాణలో అలాంటి పరిస్థితే వచ్చింది. ఇప్పుడు రాజకీయ నాయకులు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి బాటలోకే వస్తున్నారు. రాజకీయ నాయకులు అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేసి తర్వాత వారు ప్రతిపక్షంలోకి రాగానే వారిపైన అధికారంలోకి వచ్చిన పార్టీ కేసులు పెడితే కక్ష సాధింపులో భాగంగా కేసులు పెడుతున్నారని చెప్పడం రాజకీయ పార్టీ నాయకులకు పరిపాటిగా మారింది అనేది రాధాకృష్ణ గారు చెప్తున్నారు. అలాగే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు నీ చిల్లరాతలకు నేను భయపడను అన్నారు. దీంతో ఆయన ఏమన్నాడు? ఉప ముఖ్యమంత్రిపై విమర్శలు చేయడానికి నేను రాజకీయ పార్టీ నేతను కాదు అని రాధాకృష్ణ వ్యాఖ్యానించడం జరిగింది. గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏబిఎన్ మీడియాపై ఆరోపణలు చేస్తే ఈయన తిరిగి ఆరోపణలు చేస్తూ సవాళ్లు విసిరేవారు. మరి ఇప్పుడు ఎందుకు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిపై సవాళ్లు చేయలేడు అంటే ఇక్కడ భయం పట్టుకుంది. ఎందుకు? ఆంధ్రప్రదేశ్లో ఆయన ఆస్తులు లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి సవాళ్లు విసిరినా పెద్దగా ఆయనకు నష్టం జరగదు. ఇప్పుడు ఆయన తెలంగాణలో ఉన్నాడు, ఆయన ఆస్తులు తెలంగాణలో ఉన్నాయి, ఆయన పత్రిక తెలంగాణలో ఉంది. ఇప్పుడు కానీ తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ఈ రాధాకృష్ణ అనే ఆయన ఏదైనా సవాళ్ళు విసిరితే ఆయనకి నష్టం కలుగుతుంది. ఈ విషయం తెలుసు. గతంలో ఒకలాగా ఇప్పుడు ఒకలాగా మాట్లాడుతున్నాడు మన రాధాకృష్ణ గారు. గతంలో రాజకీయ నాయకులు ఆరోపణలు చేసినప్పుడు మీరు తిరిగి ఆరోపణలు చేశారు, మరి ఇప్పుడు ఎందుకు చేయలేకపోతున్నారు? అది ఒకటి. నేను ఎవరి కోసం రాసే వ్యక్తిని కాదు అని రాధాకృష్ణ గారు చెప్తున్నారు కదా, ఈ మాట మీరు ఆ దేవదేవుడు తిరుమల వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేసి చెప్పగలరా? నేను, నా పత్రిక, నా మీడియా ఏ పార్టీ కోసం పనిచేయడం లేదు, నేను ప్రజల కోసం పనిచేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కోసం కానీ, తెలంగాణలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కోసం కానీ నా మీడియా పనిచేయడం లేదని తిరుమల వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేసి చెప్పే దమ్ము మన రాధాకృష్ణ గారికి ఉందా? మీరు గతం నుంచి ఎవరి కోసం పనిచేస్తున్నారు, ఎవరు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు, ఏ పార్టీ కోసం పనిచేస్తున్నారు అనేది ప్రజలకు తెలుసు. మీరు ఎప్పుడు తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తారనేది అందరికీ తెలుసు. కానీ ఈరోజు మీరు ఎందుకు మాట మారుస్తున్నారు? మీరు ఈ వారం రాసిన వీకెండ్ కామెంట్ చూస్తే జర్నలిజమే సిగ్గుపడుతుంది. ఇలాంటి వారు ఇంకా మీడియాలో ఉన్నారా అని ప్రజలు చర్చించుకుంటారు. రాధాకృష్ణ గారి గురువులకు అనుకూలంగా ఆయన నడుచుకుంటున్నాడంట. గతంలో మీడియా ఎలా ఉండేది? ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసేది. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా తప్పు చేస్తే వార్తలు రాసేది, ప్రజలకు నిజాలు చెప్పేది. మరి ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉందా? తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటే ఏ తప్పులు చేసినా రాధాకృష్ణకు కనపడవు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఏ తప్పులు చేయకపోయినా విష ప్రచారం చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారిపై. అలాగే తెలంగాణలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన పైన ఎలాంటి వ్యతిరేక వార్తలు రాయడం లేదు, ఆయన్ని పొగుడుతూ వార్తలు రాస్తున్నాడు. ఎందుకు? ఆయన కూడా తెలుగుదేశం పార్టీలో ఒకప్పుడు ఉన్నాడు, ఇప్పటికీ చంద్రబాబు గారికి అనుకూలంగా ఉంటారు కాబట్టి. ఇది అందరికీ తెలుసు రాధాకృష్ణ గారు. ఒక్కసారి మీరు కథనం రాసేటప్పుడు ఆలోచించుకోండి, గతం నుంచి మనం ఎలా ఉన్నాము, గతంలో మనము ఒక పత్రికలో పనిచేసేవారము, ఈరోజు ఒక పత్రిక, ఒక టీవీ ఛానల్ మనం నడుపుతున్నాము, కోట్లాది రూపాయలు సంపాదించాము, ఇదంతా ఎలా వచ్చింది అని ప్రజలకు చెప్పండి. మీరు ఒక పత్రికలో జర్నలిస్ట్గా పనిచేస్తూ ఇప్పుడు కోట్లాది రూపాయలు సంపాదించి పత్రికా టీవీ ఛానల్ నడుపుతున్నారు, అది ఎలానో చెప్తే మిగతా జర్నలిస్టులు కూడా మీలాగా ఎదుగుతారు కదా, వాళ్ళు కూడా కోటీశ్వరులు అవుతారు కదా. తిరుమల వెంకటేశ్వర స్వామిపై ప్రమాణం చేసి నేను ఎవరి దగ్గర బెదిరించి డబ్బులు రాబట్టకుండా నేను నా సొంత సంపాదనతో పత్రిక కొనుక్కున్నాను అని ప్రమాణం చేసి చెప్పండి. దేవునిపై నమ్ముతారు కదా. కోట్లాది రూపాయలు ఎలా సంపాదించారు ఒక జర్నలిస్టు అనేది చాలామందికి అర్థం కావడం లేదు. నీకంటే సీనియర్లుగా ఉన్న జర్నలిస్టులు కూడా ఈరోజు కోటీశ్వరులుగా లేరు. మరి మీరు ఎలా అయ్యారు అది కూడా చెప్పండి. మీరు ఎవరి కోసం పనిచేస్తారు అందరికీ తెలుసు. నీ గురించి నువ్వే చెప్పుకోవాల్సిన కర్మ పట్టిందంటే దానికి కారణం ఎవరు? మీరే. మీలాంటి మీడియాలు ఉండడం వల్ల రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రజలు నష్టపోతున్నారు. ప్రజలకు మంచి జరగడం లేదు, న్యాయం జరగడం లేదు. ప్రభుత్వాలు ఎలా పరిపాలిస్తున్నాయో ప్రజలకు తెలియడం లేదు. ఎప్పుడు ఒకరి కోసం పనిచేసి కోట్లాది రూపాయలు సంపాదించి అదంతా మీరు నెత్తిన పెట్టుకొని పోలేరు. కనీసం చివరి రోజుల్లోనైనా ప్రజల కోసం పనిచేయండి. చంద్రబాబు గారు తప్పు చేస్తే తప్పే అని రాయండి, జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేస్తే తప్పే అని రాయండి. ఎవరు తప్పు చేసినా తప్పుగానే చూపించండి, ప్రచారం చేయండి, ప్రజలకు మంచి చేయండి. ఎన్నో సంవత్సరాలు మీ పత్రికలను చదివి మీరు 10 రూపాయలు సంపాదించుకునే విధంగా ప్రజలందరూ మీకు సహకరించారు. కనీసం చివరి రోజుల్లోనైనా ప్రజల కోసం పని చేయండి రాధాకృష్ణ గారు. మీ గురించి మీరు చెప్పుకునే పరిస్థితి ఈరోజు వచ్చిందంటే మీడియా పరిస్థితి ఎంత దారుణంగా ఉందో నీలాంటి వారి వలన ఒక్కసారి ఆలోచించండి. మీకు మీరే డప్పు కొట్టుకుంటే మీడియా చిగ్గుపడుతుంది. ఇలాంటి వారు కూడా మీడియాలో ఉన్నారా అని ప్రజలు చీచి అని చీదరించుకుంటారు. నీ గురించి నువ్వే వార్త రాసుకున్నావంటే నీ జర్నలిజం ఎలాంటిదో ప్రజలకు తెలిసిపోయిందని ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. రాధాకృష్ణ గారు, అన్ని రోజులు ఒకేలా ఉండవు. ఎన్నో చేశారు మీరు కూడా, కాకపోతే బయట పడడంలే. పైన దేవుడున్నాడు, ఖచ్చితంగా ఆయన కరుణించినప్పుడు మీ పాపాల పుట్ట కూడా పగులుతుంది. ప్రజలకు నిజాలు తెలుస్తాయి. అవి కూడా దగ్గరలోనే జరగచ్చేమో. ప్రతి రాజకీయ నాయకుని గురించి మీరు ఏదేదో చెప్తూ ఉంటారు, మరి మీ గురించి కూడా ప్రజలకు తెలిసే రోజులు ఖచ్చితంగా వస్తాయి.